Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మొన్న వీడియోలో చూపించాను కదా, ఆ వీడియో ఇంతవరకు ఎవరు చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ నుంచి అయినా చూడండి, లేకపోతే ఐ కార్డ్లో ఇస్తాను పైన, అక్కడ నుంచి అయినా చూడండి. ఆ రోజు నేను వాటర్ యాపిల్ను చెర్రీ నేను ఆర్డర్ పెట్టేశాను కదా. చెర్రీ ప్లాంట్ ఏమో బాగానే వచ్చేసింది, వాటర్ యాపిల్ బాగా రాలేదు. సో అందుకని నేను మళ్ళీ వాటర్ యాపిల్ రిటర్న్ పెట్టేసి మళ్ళీ కొత్తగా ఆర్డర్ పెట్టేశాను. ఇప్పుడు ఆర్డర్ పెట్టేసిన తర్వాత ఈరోజు వాటర్ యాపిల్ ప్లాంట్ అయితే వచ్చేసింది. ఈ ప్లాంట్కి ఈసారి ఇక్కడ హోల్ ఇచ్చిళ్ళు, అంతకుముందు ప్యాకింగ్లో హోల్ రాలేదు. ఈ హోల్ ఉంటేనే చెట్టు అనేది గాలి తగిలి మంచిగా ఫ్రెష్గా ఉంది. చెర్రీ ప్లాంట్కి కూడా అలాగే ఇచ్చారు. అప్పుడు ఇచ్చిన వాటర్ యాపిల్కి అయితే అలా ఇవ్వలేదు, అందుకే ఆ చెట్టు మొత్తం ఎండిపోయింది. ఇప్పుడైతే నేను ఈ వాటర్ యాపిల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, ప్లాంట్ ఎలా వచ్చిందో చూద్దాం. వావ్, చాలా గ్రీనరీగా చాలా బాగుంది. నేనైతే చాలా భయపడ్డాను, ఈ ఆన్లైన్లో పెట్టినవి ఇట్నే ఎండిపోయి వస్తే ఎట్లా ప్రాబ్లం అవుతుంది కదా, అన్నీ ఇలాగే వస్తాయేమో అనుకున్నాను. కానీ అలా ఏం రాలేదు ఈసారి అయితే. మనం ఆన్లైన్లో ప్లాంట్ ఆర్డర్ పెట్టినప్పుడు అది వచ్చాక మనం కొంచెం చెక్ చేసుకోవాలి. అయితే కొన్నిటికి బ్రాంచెస్ వస్తున్నాయి, కొన్నిటికి బ్రాంచెస్ రావట్లేదు. అంటే న్యూ ప్లాంట్ కాబట్టి కొన్ని చెట్లకు బ్రాంచెస్ ఉంటున్నాయి, కొన్ని చెట్లకు ఉండట్లేదు. బ్రాంచెస్ ఉన్నా లేకపోయినా కానీ ఆకు అనేది మంచి గ్రీన్ కలర్లో ఉన్నదా లేదా, కాడ అనేది ఎండిపోకుండా ఉన్నదా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇక నెక్స్ట్ చెక్ చేసుకోవాల్సింది, మనకు ప్లాంట్ ఇచ్చారు కదా, అందులో మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి అనేది పచ్చిగా ఉందా లేదా కూడా చూసుకోవాలి. బాగా డ్రై అయిపోతే కూడా చెట్టు కింది సైడ్లో మొత్తం డ్రై అయిపోతుంది. సో అట్లా కూడా ఉందా లేదా చూసుకోవాలి. ఈరోజు వచ్చిన వాటర్ యాపిల్ అయితే మట్టి మాత్రం పచ్చిగానే ఉంది. ఇంకా దీంట్లో కొంచెం నాచు గడ్డి కూడా పెరిగినాయి. ఇక నాకైతే ఫుల్ క్లారిటీ వచ్చేసింది, ఇది ఖచ్చితంగా ఏనుకుంటుందని. ఇంకొకటి ఏంటిదంటే, ఈ ప్యాకింగ్ ఓపెన్ చేసిన తర్వాత చూడండి, కింద వేర్లు కనిపిస్తున్నాయి కదా. ఇక ఈ వేర్లు వస్తేనైతే ఖచ్చితంగా ఏనుకుంటుంది, చిగుర్లు వేస్తుంది అని అయితే పూర్తిగా నమ్మొచ్చు. ఎందుకంటే నేను ఇంతకుముందు పెట్టిన ప్లాంట్ చెర్రీ ప్లాంట్ ఉంది కదా, దాంట్లో నేను రిజల్ట్ చూశాను. ఏ పరంగా వస్తే ఎట్లా ఉంటుంది, బాగుంటుందా లేదా అనేది చూసి నేను గమనించి మళ్ళీ పెట్టిన ప్లాంట్స్ అలా వచ్చాయా లేదా చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడనైతే నేను ఈ వాటర్ యాపిల్ ప్లాంట్ అయితే పెట్టేశాను. ఇప్పుడు దీనికి కొంచెం కొంచెంగా నీళ్ళు పోస్తున్నాను. మనకి ప్లాంట్ ఇచ్చిన మట్టి ఉంది కదా, ఆ మట్టి కూడా పూర్తిగా తడిసేదాకా వాటర్ పోస్తున్నాను. చూడండి, మొత్తానికైతే వాటర్ యాపిల్ పెట్టేశాను. ఆకులు అయితే బాగానే ఉన్నాయి, చెట్టు అయితే ఇప్పటి వరకు అయితే ఓకే. మళ్ళీ ఇగుర్లు వచ్చిన తర్వాత మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. మొన్న పెట్టాను కదా చెర్రీ చెట్టు, ఇప్పటికీ ఒక వన్ వీక్ దాటింది అనుకుంటా. ఇప్పుడు ఆ ప్లాంట్ అయితే మీకు చూపిస్తాను, అది ఇగుర్లు వచ్చిందా రాలేదా ఎలా ఉందని. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆల్రెడీ వేర్లు వచ్చినందుకో ఏమో కానీ త్రీ డేస్లోనే నాకైతే చిన్న చిన్నగా ఇగుర్లు కనబడ్డాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఓ పైన ఇక్కడ కింద కింద నుంచి కూడా ఆ బేస్ ఉంటుంది కదా, ఆ బేస్ నుండి కూడా ఇగుర్లు వస్తున్నాయి. ఈ పక్కకు కొమ్మలకు కూడా వచ్చేసాయి. ఈ పైన గమనించండి బాగా గ్రీన్ కలర్లో ఇట్లా కాడ వెళ్ళింది, అదన్నీ కొత్తగా వచ్చిన ఇగుర్లే. ఇక్కడ కింద ఏమో వేరే కలర్లో ఉంది కదా ఇదంతా, అదంతా అంతకుముందు ఉన్నది. నేనైతే ఫుల్ హ్యాపీ, నేను పెట్టిన చెట్లు అన్నీ మంచిగా చిగుర్లు వస్తున్నాయి. ఆన్లైన్లో చెట్లు కూడా ఇంత బాగా వస్తాయని నేను అస్సలు ఊహించలేదు. ఈ గులాబీ చెట్టు వచ్చేసి మా ఇంటి ముందటోళ్ళ దగ్గర హైబ్రిడ్ తెల్ల గులాబీ ఉంటుంది కదా, ఆ కొమ్మ తీసుకొని పెట్టేశాను. అది కూడా మంచిగా ఏనుకుంది, ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.